హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ శారీ బ్యూటిఫుల్ శారీ, గులాబీ కలర్ తీసుకున్నాను, లైట్ గులాబీ కలర్. ఆల్రెడీ ఇది ఒకసారి తీసుకున్నానండి. ఈ శారీ మా అత్తమ్మ కోసం తీసుకున్నాను. అప్పుడు నా కోసమే తీసుకున్నాను ఆ శారీ కూడా, కానీ అది మా అత్తమ్మకి ఇచ్చేసాను అనమాట. హాలిడేస్లో వచ్చింది మా ఆడపడుచు అలాగే అని మా అత్తమ్మకు మా ఆడపడుచుకు ఒక శారీ రెండు శారీలు తీసుకున్నాను. నా వీడియో చేశాను కదా, ఆల్రెడీ చూశారు మీరు అందరూ. ఈ శారీ కూడా సేమ్ అలాగే ఉంది, సేమ్ అదే శారీ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఆమెకు తీసుకున్నాను కదా, ఎందుకులే మళ్ళీ మళ్ళీ ఎందుకు అనేసి ఆమెకి ఇచ్చేసాను. అదే శారీ నాకు నచ్చింది కాబట్టి మళ్ళీ ఆర్డర్ పెట్టాను. శారీ కూడా చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే శారీ ఎలా ఉంది ఏంటి ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much.